హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ tomato కారం పచ్చడి. నోటికేమి తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి tomato కారం పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. tomato కారం పచ్చడి కోసం నేను 6 మీడియం సైజ్ పండు టమాటోలు తీసుకున్నాను. టమాటోలను చూపిస్తున్న విధంగా పొయ్యి పైన పెట్టుకుని టమాటోల స్కిన్ అంతా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. tomato స్కిన్ అంతా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవడం వల్ల టమాటోలు లోపల మెత్తగా మగ్గుతాయి. ఇలా టమాటోల స్కిన్ అంతా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకొని టమాటోలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టమాటోల పైన నల్లగా కాలిన స్కిన్ని చూపిస్తున్న విధంగా తీసేసుకొని టమాటోలను 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటోలను ఇలా కట్టెల పొయ్యి మీద కాల్చుకొని పచ్చడి చేసుకోవడం వల్ల పచ్చడికి ఎక్కువ టేస్ట్ వస్తుంది. కట్ చేసుకున్న టమాటో ముక్కలను రోట్లో వేసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి టమాటో ముక్కలని మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. టమాటోలను మంటపైన కాల్చుకున్నాం కాబట్టి లోపల మగ్గిపోయి ఉంటాయి. కాబట్టి టమాటో ముక్కలు రోట్లో త్వరగా నలిగిపోతాయి. టమాటో ముక్కలు మెత్తగా నలిగిన తరువాత అందులో కొద్దిగా చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల కారం వేసుకొని అన్నీ కలిసేటట్టు బాగా దంచుకోవాలి. రోట్లో వేసుకున్నవన్నీ పచ్చడిలో కలిసిపోయేటట్టు పచ్చడి మెత్తగా నూరుకున్న తర్వాత పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని పచ్చడిలో పోపు వేసుకోవడానికి కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో 1 స్పూన్ పోపు దినుసులు, 2 వెల్లుల్లి రెబ్బలు, 1 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగాక 2 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ పసుపు వేసి కలుపుకొని రోట్లో నూరుకున్న పచ్చడిని పోపులో వేసి 2 నిమిషాల పాటు కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tomato కారం పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి అన్నం, టిఫిన్స్ ఎందులో వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ tomato కారం పచ్చడి ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.